హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక శారీ తీసుకునేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుట్టించుకునే దానికి వీలు కానీ బ్లౌజ్ పీసెస్ కానీ కాటన్ క్లాత్ కానీ ఉంటాయి కదండి. అలాగా ఒక కాటన్ క్లాత్ అనేది తీసుకునేసి 3 లేయర్స్గా కట్ చేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా జడలాగా అల్లుకోవాలండి. 3 లేయర్స్కు ఫస్ట్ ముడి అనేది వేసుకునేసి మనము జడలాగా అల్లుకునేసి మళ్ళీ చివరిలో కూడా ముడి వేసుకునేసి కట్ చేసుకోవాలండి. తర్వాత శారీని 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి నేను సర్కిల్ షేప్ అనేది కొద్దిగా పెద్దదిగా ఉండే పేపర్ను నేను ఈ విధంగా కట్ చేసుకునేసి నేను పెద్ద సర్కిల్ షేప్ అనేది చేస్తున్నానండి. డిజైనర్ డోర్ మ్యాట్ అనేది చేస్తున్నాను. వేస్ట్గా ఉండే శారీస్ను మనము ఓల్డ్ శారీస్ను పక్కన పెట్టే కన్నా ఈ విధంగా మనం రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగ మనం శారీ పైన మనము ఎంత సర్కిల్ షేప్ కావాలంటే అంత సర్కిల్ షేప్ ఉండే ప్లేట్ కానీ లేదా ఈ విధంగా పేపర్ కానీ కట్ చేసుకునేది మనం పెట్టుకునేసి 2 లేయర్స్గా శారీని మనం పెట్టుకునేసి మనము ఆ శారీ పైన ఈ పేపర్ను నేను పెట్టుకునేసి మార్కర్తో మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగా 2 లేయర్స్గా కట్ చేసుకుంటున్నాం కదండి. నేను ఈ డిజైనర్ డోర్ మ్యాట్కు 4 లేయర్స్ 4 లేయర్స్గా అలాగా 4 డోర్ మ్యాట్లు అనేది చేస్తున్నాను. కాబట్టి నేను 4 లేయర్స్గా ఒకటి కట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది మనం కరెక్ట్గా రివర్స్ చేసుకునేసి పైకి అనేది పెట్టుకోవాలండి. మనము లోపలి భాగంలో ఈ విధంగా మార్క్ చేసుకునేసి కట్ చేసుకున్నాం కదండి. కాబట్టి శారీని పైకి అనేది మనం పెట్టుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా మనం 4 లేయర్స్ను ఒక చేత్తో పట్టుకుంటూ యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా ఒకే ఒక నిమిషంలో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా డిజైనర్ డోర్ మ్యాట్ అనేది నేను చూపిస్తున్నాను. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి. ఆ శారీస్ని ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో ఈ విధంగా రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. అదేవిధంగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే old sari reuse ideas, easy craft, tassels, fancy item tassels, trending tassels, rangoli అలాగ అన్నీ ఉన్నాయి. తప్పకుండా మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా మనము యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా ఒక నిమిషంలో ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత దీనికి మధ్యలో మనము డిజైన్ లాగా దానికి ఆపోజిట్ కలర్లో మనము ఫస్ట్ మనం కట్ చేసుకునేసి 3 లేయర్స్గా కట్ చేసుకునేసి జడలాగా అల్లుకున్నాం చూడండి. అదే క్లాత్ని తీసుకునేసి నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకునేసి కొద్దిగా ఫెవికాల్ అనేది మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసుకుంటూ మనము ఈ సర్కిల్ షేప్కు మధ్యలో అనేది మనము స్టిక్ చేసుకోవాలండి. మనము ఎలాంటి శారీ తీసుకున్నామో దానికి ఆపోజిట్గా ఉండే కలర్నే మనము డిజైన్ లాగా చేసుకోవాలండి ఎప్పుడు. కానీ ఇది లైట్ కలర్గా ఉంది కనుక, అంటే డార్క్ కలర్ శారీకి లైట్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి నేను డార్క్ కలర్గా ఉండే క్లాత్ అనేది తీసుకునేసి ఈ విధంగా డిజైన్ లాగా చేస్తున్నాను. ఇది డిజైనర్ డోర్ మ్యాట్ కనుక మనము ఒక శారీకి ఈ లెంత్తో, అంటే ఈ సర్కిల్ షేప్ అనేది మరీ పెద్దదిగా ఉంది కదండి, కాబట్టి ఈ లెంత్తో మనం 4 లేయర్స్ 4 లేయర్స్ పెడుతూ ఒక్కొక్క డోర్ మ్యాట్కు మొత్తం 4 డోర్ మ్యాట్లు అనేది నేను కుట్టాను. ఈ విధంగా మనం ఫెవికాల్ అనేది స్టిక్ చేసుకునేసి మనం ఫెవికాల్ అప్లై చేసి స్టిక్ చేసుకున్న తర్వాత మొదట మనము జడలాగా అల్లుకున్న 3 లేయర్స్ క్లాత్ను మనం తీసుకునేసి దానికి ఈ విధంగా మనము కట్ చేసుకున్నాం చూడండి. ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. మనం సర్కిల్ షేపే కట్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా నేను డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. దానికి చుట్టూ మనము ఈ జడలాగా అల్లుకున్న 3 లేయర్స్ను మనం పెట్టుకుంటూ నేను ఉలన్తో ఈ విధంగా కుడుతున్నాను చూడండి. నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తము కుట్టకుండా మనము మొదట, మధ్యలో, తర్వాత చివర్లో ఇలాగా మనము ఈ డైమండ్ షేప్కు కుట్టుకోవాలి. అదే సర్కిల్ షేపు మనం చిన్నదిగా కట్ చేసుకునేసి మధ్యలో డిజైన్ లాగా చేసుకున్నట్లయితే దానికైనా కూడా మనము ఒక 6 సార్లు కానీ లేదా 7 సార్లు కానీ డాట్ లాగా కుట్టేసుకునేసి తర్వాత 2 టైమ్స్ అనేది ముడి అనేది వేసేసుకునేసి కత్తెరతో నీట్గా మనము థ్రెడ్ కానీ ఉలన్ కానీ కట్ చేసేసుకోవాలండి. ఇలాగా మనము డిజైన్ లాగా చేసుకున్న తర్వాత చుట్టూ కూడా మనము ఈ నేను ఏ కలర్ ఉలన్ తీసుకున్నానో అదే కలర్ దాంతో నేను డిజైన్ లాగా కుట్టానండి. మనం ఉలన్తోనే కుట్టాలనేమి రూల్ లేదు, మనము కాటన్ థ్రెడ్ అయినా కూడా తీసుకునేసి కుట్టచ్చు. కానీ మీకు అర్థమయ్యే దానికోసము నేను ఈ విధంగా ఆపోజిట్ కలర్ అనేది తీసుకునేసి ఆ ఉలన్తో నేను కుట్టానండి. ఇలాగా మనము ఏ షేప్ అంటే డైమండ్ షేప్ కానీ ఓవల్ షేప్ కానీ లేదా సర్కిల్ షేప్ కానీ అలాగా మనము డిజైన్ లాగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేసుకునేసి క్లాత్ను స్టిక్ చేసుకునేసి తర్వాత ఈ 3 లేయర్స్తో జడలాగా అల్లుకునేది కూడా ఈ డైమండ్ షేప్ లాగా ఉండేదానికి డైమండ్ షేప్ లాగే చుట్టూ అనేది పెట్టేసుకునేసి ఉల్లన్ దాంతో నేను 3 డాట్స్గా నేను ఈ విధంగా కుడుతున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఒక శారీతో అయితే ఒక అంటే సర్కిల్ షేపు పెద్దదిగా మనము సర్కిల్ షేప్ అనేది పెద్దదిగా తీసుకున్నట్లయితే మనము 4 లేయర్స్ 4 లేయర్స్ తీసుకుంటాం కనుక ఒక శారీకి 4 కానీ 5 కానీ వస్తాయి. అదేవిధంగా ఈ సర్కిల్ షేప్ అనేది చిన్నదిగా తీసుకున్నట్లయితే డోర్ మ్యాట్లు మనము 4 4 లేయర్స్ అనేది పెట్టుకునేసి మనము ఒక శారీకి 6 వస్తాయండి. కాబట్టి నేను ఇది సర్కిల్ షేప్ అనేది పెద్దదిగా తీసుకున్నాను కాబట్టి ఈ డోర్ మ్యాట్ అనేది నేను 4 లేయర్స్ 4 లేయర్స్గా పెట్టుకునేసి 4 చేశాను. ఈ విధంగా మనము చుట్టూ అనేది కుట్టేసుకున్న తర్వాత ఒక 2 టైమ్స్ అనేది ముడి వేసుకునేసి కత్తెరతో ఉల్లన్ను కట్ చేసుకున్నాను. తర్వాత ఈ డిజైనర్ డోర్ మ్యాట్కు ఈ సర్కిల్ షేప్ చుట్టూ కూడా మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము కొద్దిగా అనేది గ్యాప్ అనేది వదులుకుంటూ మనము స్టిచ్చింగ్ చేసాం చూడండి. మనము యాంకర్ థ్రెడ్తో కుట్టాం చూడండి. దానికి పైన అంటే కనబడకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఉల్లన్తో కానీ కాటన్ థ్రెడ్తో కానీ ఈ విధంగా గొలుసు కుట్టులాగా కుట్టాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇది డిజైనర్ డోర్ మ్యాట్ అండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మనము ఇది దగ్గర దగ్గరకైనా గొలుసు కుట్టు కుట్టచ్చు, లేదంటే ఇలాగా దూరం దూరంగా అయినా కూడా కుడితే చాలా బాగుంటుంది. మనము ఎప్పుడు కానీ శారీకి ఆపోజిట్ కలర్లోనే తీసుకోవాలండి. అప్పుడే మనకు డిజైనర్ లాగా ఉంటుంది, అది డిజైన్ లాగా వస్తుంది. కాబట్టి డోర్ మ్యాట్స్ డిజైన్ లాగా రావాలి. తర్వాత వేస్ట్గా ఉండే ఓల్డ్ శారీస్ను ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా నేను గొలుసు కుట్టు అనేది కొంచెం దూరం దూరంగా కుట్టాను. మనకు వేస్ట్గా ఉండే క్లాత్ అంతా కూడా కట్ చేసేసి బాగుండే క్లాత్ను, శారీ క్లాత్ను మాత్రమే ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చండి. ఫైనల్ లుక్ అంటే ఇలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగ మనము డోర్ మ్యాట్స్ లాగా కూడా ఓల్డ్ శారీస్ను మనం చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.